ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klingkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2024వ సంవత్సరంలో మార్గశిర మాసంలో శని త్రయోదశి రాబోతుంది. 2024వ సంవత్సరంలో మార్గశిర మాసంలో వచ్చే శని త్రయోదశి అత్యంత ఫలితం ఇస్తుంది. ఎందుకు అంటే శని భగవానుడు విష్ణుమూర్తి యొక్క భక్తుడు. విష్ణుమూర్తి అంటే ఆయనకి, శని భగవానుడికి చాలా చాలా భక్తి ఎక్కువ, చాలా ఇష్టం. ఆ విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసం మార్గశిర మాసం. అటువంటి మార్గశిర మాసంలో 2024వ సంవత్సరంలో ఆఖరి శని త్రయోదశి ఏ నక్షత్రంతో వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఈ రోజు మనం ఎన్ని ప్రదక్షిణాలు చెయ్యాలి, ఏమేమి దానం చెయ్యాలి, ఏ స్తోత్రాలు పఠించాలి, అసలు ఈ రోజున మనం ఏ విధి విధానాలు పాటిస్తే శని ప్రభావం వలన మనం ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు అన్ని కూడా తొలగిపోయి మంచి రోజులు మొదలవుతాయి అనేది మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. తప్పకుండా మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శని త్రయోదశి ఏ రోజు వస్తుంది అనేది ముందు తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో డిసెంబర్ 28వ తారీఖు శనివారంతో అనురాధ నక్షత్రంతో కలిసి శని త్రయోదశి వస్తుంది. అయితే శనివారం త్రయోదశి తిథి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. శని భగవానుడు విష్ణుమూర్తికి పరమ భక్తుడు. విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. అయితే మార్గశిర మాసంలో శని త్రయోదశి రావడం విశేషం. 2024వ సంవత్సరంలో డిసెంబర్ 28 శనివారంతో అనురాధ నక్షత్రంతో కలిసి వస్తున్న ఈ శని త్రయోదశి చాలా చాలా అద్భుతమైనది, అత్యంత శక్తివంతమైనది. ఈ రోజు శనీశ్వరుడిని ఆరాధిస్తే ఏలినాటి శని ప్రభావం ఉన్నా, అష్టమ శని దోషం ఉన్నా, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నా కూడా బయట పడవచ్చు అని చెప్తున్నారు మన పెద్దవాళ్ళు. అయితే మకర రాశి, కుంభరాశి, మీన రాశి వాళ్ళకి ఏలినాటి శని ఇప్పుడు నడుస్తుంది. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అలాగే కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. ఇలా శని ప్రభావంతో బాధపడే వారందరికీ కూడా మార్గశిర మాసంలో వచ్చే ఈ శని త్రయోదశి రోజున ఏలిన మన శని భగవానుడిని విశేషంగా ఆరాధిస్తే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏ శని ప్రభావమైనా కూడా తగ్గుముఖం పడుతుంది. ఇది పండితులు చెప్తున్నటువంటి మాట. అయితే మనం ఈ రోజున శని త్రయోదశి రోజున శనీశ్వరుణ్ణి ఎలా ఆరాధన చేయాలి అనేది తెలుసుకుందాం. శని త్రయోదశి రోజున ఉదయాన్నే మీరు నిద్రలేచి మీ కాలకృత్యాలు ముగించుకొని స్నానం చేసి మీ ఇంట్లో పనులన్నీ ముగించుకొని నవగ్రహాలు ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళాలి.
నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. అయితే ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? చాలా మంది ఏమనుకుంటారంటే నవగ్రహాలకు నవ సంఖ్యలో ప్రదక్షిణ చేస్తే సరిపోతుందని, అంటే 9 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందని. కానీ శని త్రయోదశి రోజున 25 ప్రదక్షిణలు చెయ్యాలి. 25 ఎందుకు చేయాలి అనేది తెలుసుకుందాం. మన జాతకంలో శని దశ 19 సంవత్సరాలు ఉంటుంది. ఎవరికైనా కూడా జాతకం ప్రకారం శని దశ ఏంటంటే 19 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి 19 ప్రదక్షిణలు. అయితే మిగిలిన 6 ప్రదక్షిణలు ఎందుకు అంటే జాతకంలో సూర్యదశ 6 సంవత్సరాలు ఉంటుంది. ఏ గ్రహానికి మనం ప్రదక్షిణ చేసినా కూడా సూర్యదశలో ఉన్నటువంటి 6 సంవత్సరాలు ఉంటుంది కదా, ఆ 6 సంఖ్యను కలుపుకోవాలి. అంటే 19 సంవత్సరాలకు 19 ప్రదక్షిణలు శనీశ్వరునికి, సూర్యునికి సూర్య భగవానుడికి 6 ప్రదక్షిణలు కలుపుకొని 19 6 25, మొత్తం 25 కదా. అందుకు 25 ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు శని గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే ఒకవేళ 25 చెయ్యలేని వారు ఆ రోజు శని త్రయోదశి రోజున నవగ్రహాల దగ్గర ఖాళీ ఉండదు కదా, భక్తులందరూ చాలా మంది వస్తూ ఉంటారు కదా, ఒకవేళ కుదరలేదు అనుకునేవారు కనీసం 9 ప్రదక్షిణలైనా చేయడానికి ప్రయత్నించండి. ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు కూడా ఏదేదో ఆలోచిస్తూ చెయ్యడము, ఇంకేదో మాట్లాడుకుంటూ చెయ్యడం చెయ్యకూడదు. ఓన్లీ శనీశ్వరుని యొక్క నామం మాత్రమే జపించాలి. అది ఏ నామం అంటే ఓం సం శనైశ్చరాయ నమో నమః అనే నామాన్ని జపిస్తూ మీరు ప్రదక్షిణలు చేయాలి. తరువాత శనిగ్రహానికి అభిషేకం చేయాలి. అభిషేకం అంటే చాలా మంది నువ్వుల నూనెతో చేస్తూ ఉంటారు. 99% మంది నువ్వుల నూనెతో చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నవారు కొబ్బరి నీళ్ళతో చేస్తేనట ఆర్థిక సమస్యలు బయటపడవచ్చు అని మన పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే అపమృత్యు దోషం అంటే ఊరుకు ఊరికేనే పడిపోవడము, ఊరికి ఊరికే యాక్సిడెంట్లు అవి అవ్వడము, వెహికల్స్ మీద స్కిడ్ అవ్వడము, ఇంట్లో నడుస్తూ స్కిడ్ అవ్వడం, అంటే ఇలా ఊరికి ఊరికేనే మనకి ఏవో ఒక దెబ్బలు తగులుతూ ఉండడం లాంటివి ఉంటాయి కదా, అవి అపమృత్యు దోషాలకు సంబంధించినటువంటి చిహ్నాలు అనమాట. అలాంటి సమయంలో అలాంటి వాటితో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, ఆ నూనెతో అభిషేకం చేయాలి. తరువాత మీరు అభిషేకం చేసిన తరువాత శనిగ్రహం దగ్గర చాలా మంది ఏం చేస్తారంటే శనిగ్రహం పైన నల్ల నువ్వులు ఇలా ఇలా జల్లేస్తూ ఉంటారు.
అలా ఎప్పుడు చేయకూడదు. శనిగ్రహం పాదాల దగ్గర మాత్రమే ఆ నల్ల నువ్వులను మనం వేయవలసి ఉంటుంది. రాళ్ల ఉప్పు కూడా వేస్తూ ఉంటారు, జమ్మి ఆకులను కూడా వేస్తూ ఉంటారు. మీరు ఇవేవి దొరకలేని పక్షంలో నల్ల నువ్వులను సమర్పించుకున్నా సరిపోతుంది. తర్వాత నీలి రంగు పువ్వులు, నీలం కలర్ పువ్వులు ఉంటాయి చూసారా, శంకు పువ్వులు అని అంటూ ఉంటారు. ఆ పువ్వులంటే శనీశ్వరునికి చాలా చాలా ప్రీతి. ఆ పువ్వులను మాలగా కట్టి గాని, ఒకవేళ మాల దొరకని పక్షంలో ఒక రెండు పువ్వులైనా సరే స్వామివారి పాదాల దగ్గర, ఆ గ్రహం యొక్క పాదాల దగ్గర సమర్పించండి. నువ్వులు బెల్లం కలిపినటువంటి ఉండలను సమర్పించండి. ఒకవేళ నువ్వులు ఈ బెల్లం కలిపి ఉండలు చేయలేని వారు బెల్లం ముక్కను సమర్పించవచ్చు. ఇలా మీరు పూజ చేసుకోండి. చేసుకున్న తరువాత స్వామివారి దగ్గర మీ గోత్రనామాలు అవన్నీ కూడా అక్కడ బ్రాహ్మణోత్తములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు పూజ అంతా కూడా పూర్తి అయిపోతుంది కదా. అయిన తరువాత దానం ఇవ్వాలి. ఏమేమి దానం ఇవ్వాలి అంటే మొట్టమొదటగా నల్లని గుడ్డ తీసుకోండి. ఆ నల్లని గుడ్డలో కేజీ పావు అంటే కేజీ మళ్ళీ పావు, ఈ కేజీ పావు నల్ల నువ్వులు తీసుకొని ఒక చిన్న ఇనుపు మేకు లాంటిదంట, అది అందులో పెట్టి దానం ఇవ్వాలంట. ఇది ఇలా దానం ఇవ్వడం వలన మనకి శని ప్రభావం, శనిగ్రహ ప్రభావం ఏదైతే మనకి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉంటుందో దాని ప్రభావం చాలా వరకు తగ్గుతుందంట. మార్గశిర మాసంలో ఇచ్చేటువంటి నల్ల నువ్వుల దానం అనేది విపరీతమైనటువంటి మనకు మంచి ఫలితాలను తీసుకొస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ దానం తర్వాత మనం ఇంకేమి ఇవ్వచ్చు అంటే స్వయంపాక దానం ఇవ్వవచ్చు. స్వయంపాక దానం, ఈ నల్ల నువ్వుల దానం ఏ ఏ సమయంలో ఇవ్వాలి అంటే ఉదయం 6 నుంచి 7 మధ్యలోను, అలాగే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్యలో, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఇవ్వడం చాలా చాలా విశేషం. ఒకవేళ ఈ సమయాలలో మాకు కుదరడం లేదు అనుకున్న వారు మీకు వీలున్న సమయంలో ఇవ్వడానికి ప్రయత్నించండి. అయితే బ్రాహ్మణునికి ఈ దానంతో పాటు దక్షిణ ఖచ్చితంగా ఇవ్వాలి. మనం దక్షిణ ఇవ్వకుండా ఏ దానం ఇచ్చినా కూడా అది మనకి పూర్తి ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి మీరు దక్షిణ సమేతంగా ఇవ్వండి. ఈ రోజు అంతా కూడా ఉపవాసం ఉండాలా అనేసి అంటే నూనె లేని పదార్థాలను తినాలి మనం. అంటే నూనె వేసి పోపు పెట్టినదో, నూనె వేసి వండినటువంటి కూరలు, టిఫిన్స్ అటువంటివి ఏవి నూనె తగిలేవి ఏవి తినకూడదు మీరు. అలాగే ఈ రోజు అంతా ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ కూడా మీరు తినకూడదు. అదే విధంగా మీరు ఈ రోజు అంతా కూడా పూజ అంతా చేసుకొని శనీశ్వరునికి సంబంధించి ఒక స్తోత్రం ఉంది, దశరథ కృత శని స్తోత్రం అని. ఈ స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది. చదవడం రాని వారు వినండి. కనీసం చదవడం రాని వారు స్కిప్ అయిపోవద్దు, వినడానికి ప్రయత్నించండి. దీని వలన కూడా మనకి శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో మనకు ఉన్నటువంటి శని దోష గ్రహాలు, శనిగ్రహం యొక్క ఏవైతే దోషాలతో మనం బాధపడుతూ ఉన్నామో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీకైతే శని త్రయోదశి కోసం పూర్తిగా చెప్పడం జరిగింది. 2024వ సంవత్సరంలో డిసెంబర్ 28 శనివారం వచ్చేటువంటి శని త్రయోదశి అనురాధ నక్షత్రంతో కూడి వస్తుంది. ఈ శని త్రయోదశి మనకు ఆఖరిది, అంటే 2024వ సంవత్సరంలో ఆఖరి శని త్రయోదశి చాలా శక్తివంతమైనది మార్గశిర మాసంలో రావడం వలన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. మళ్ళీ 2025వ సంవత్సరంలో శని త్రయోదశి వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇందులో పూజ, అభిషేకం, దానం, ఈ ఉపవాసం నియమాలు పాటిస్తూ, అలాగే స్వామివారి యొక్క స్తోత్రం నామం జపిస్తూ స్వామివారి అనుగ్రహంతో మీకున్నటువంటి శనిగ్రహ దోషాలు తొలగేలాగా మీరు ప్రయత్నించండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోని 3-4 డేస్ ముందే నేను వచ్చేటువంటి ప్రతి పర్వదినాన్ని కూడా మీకు యూజ్ అవుతుంది అని నేను తెలియజేస్తున్నాను ముందుగానే. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైతే అవసరం ఉంది మీ ఫ్యామిలీలో అనుకునే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీతో పాటు వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఒకరికి ఆధ్యాత్మిక విషయంలో అంటే సనాతన ధర్మంలో దేవునికి సంబంధించి మనం ఒక విషయాన్ని ఒకరికి చెప్పగలిగాము అంటే అది కూడా ఒక సేవే. సేవాభావంగా మీరు ఇంకెవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి పంపిస్తూ ఉండండి ప్రతి వీడియోని కూడా, వాళ్ళకు కూడా యూజ్ అయితే మీకు కూడా అందులో పుణ్యం వస్తుంది కదా. సో వీడియో అయితే మీకు చాలా నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.